ఒకే పానవట్టంపై పరమేశ్వరుడు పంచలింగాలతో దర్శనమిస్తున్న అరుదైన క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలుకు సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న పంచలింగ క్షేత్రం. ఈ ఆలయంలో ఉన్న ఈ పంచలింగాలు పంచభూతాలకు ప్రతినిధిగా నిలుస్తాయి. ఈ పంచలింగాలను అర్జునుడి మునిమనవుడైన జన్మేజయ్ మహారాజు ప్రతిష్ఠించారు. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం తక్షకుడి కాటుకు గురి అయి తన తండ్రి అయిన పరీక్షిత్ మహారాజు మరణించాడన్న వార్త విని జన్మేజయ్ కోపంతో సర్పయాగాన్ని సంకల్పిస్తాడు. ఈ యాగ ఫలితంగా జన్మేజయ్కు సర్పదోషం కలుగుతుంది. ఈ దోష నివారణ కోసం దేశంలో నలుమూలలా కోటి లింగాలను ప్రతిష్ఠించాలని సంకల్పిస్తారు. కోటిలింగ ప్రతిష్టాపనలో ఆఖరిగా ప్రతిష్ఠించిన లింగం ఈ క్షేత్రంలో ఉంది. శాస్త్రోక్తంగా పంచలింగాలను ప్రతిష్ఠించి తనకున్న సర్పదోషం నుండి జన్మేజయ్ విముక్తి పొందారని గంగా పురాణంలో ప్రస్తావించబడింది.